ప్రాముఖ్యమైన గెస్ట్ మనకి అందుబాటులో ఉన్నారు. ఆయన విలువైన సమయ విలువైన సమయాన్ని మన కేటాయించి మన లైవ్ లోకి వచ్చారు. ఎవరో కాదు, మన తిరుమల సేవా ఫౌండేషన్ తిరుమల కొండ ట్రస్ట్ చైర్మన్ గారు నాగరాజు గారు మన అందుబాటులో ఉన్నారు. వారు మన ఖమ్మంలో ఖమ్మంలో వికలాంగులకు కానీ, రక్తదానానికి సంబంధించిన కానీ, ఇంకా రకరకాల సేవా కార్యక్రమం చేసుకుంటూ ఎంతో పేద ప్రజలకి అభివృద్ధికి ఆయన తోడ్పడుతున్న మన నాగరాజుకి మన ఎం TELUGU NEWS తరపున స్వాగతం సార్.
బ్రదర్, ముందుగా ఎం TELUGU యూట్యూబ్ ఛానల్ తరపున, మా తిరుమల సేవ ఫౌండేషన్ తరపు కుటుంబ సభ్యుల తరపున మీకు ముందుగా నమస్కారం brother.
Thank you sir. Sir చెప్పండి, మీ ఫౌండేషన్ ద్వారా మీరు ఏమేమి సేవలు చేస్తున్నారు, ఇంకా మీకు ఇంకా ఏమేమి సేవలు కావాలి, మీరు ఇంకా జనాల నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలి, అవన్నీ విషయాలు ఈరోజు మీరు మాకు చెప్పాలి సార్.
బ్రదర్, మనం ఈ తిరుమల సేవ ఫౌండేషన్ స్థాపించడానికి ముఖ్య బలమైన కారణం ఏంటంటే, చిన్నపిల్లలు తలసేమియా వ్యాధితో రక్త బలహీనతతో బాధపడుతుంటే ఆ పేద పిల్లలకి ఏమైనా సహాయం చేయాలని ఆ ఆలోచనలో పుట్టిందే ఈ తిరుమల సేవ ఫౌండేషన్ బ్రదర్. మా ఫౌండేషన్ నుంచి బలంగా మేము ఇచ్చేది ఏంటంటే చిన్న పిల్లలకి రక్తదానం చేస్తాం బ్రదర్.
ఓకే
దాంతో పాటుగా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఒకరోజు అన్నం పెట్టడం కోసం ఎవరన్నా దాతలు వచ్చినా లేదా మా సొంత ఖర్చులతోటి ట్రస్ట్ సభ్యులం మేము మా సొంత ఖర్చులతో వేసుకొని ఒక పూట అన్నం దానం చేయడానికి, అట్లాగే తల్లి కానీ తండ్రి కానీ ఏ ఒక్కరు కానీ ఇద్దరు కానీ చనిపోయిన పిల్లలు అట్లున్నా మా దృష్టి మా సేవా ఫౌండేషన్ దృష్టికి వచ్చినా మేము వాళ్ళని అక్కడ అందుబాటులో ఉన్న కస్తూరి గాంధీలో కానీ లేదా గురుకులంలో కానీ లేక అక్కడున్న ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన హాస్టల్లో చేర్పించడం, దాంతోపాటు విద్య వైద్యం అలాంటి ఏదన్నా మా దృష్టికి వచ్చినా మేము బిల్లులు తగ్గించడం విషయంలో కానీ, అవసరమైతే మా ఫౌండేషన్ తరఫున ఆర్థిక సహాయం చేయడం కానీ అనేక విషయాలతో ఈ ట్రస్ట్ అనేక కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది బ్రదర్.
ఓకే మీరు రక్తదానం కూడా శిబిరాలు పెడుతున్నారు.
ఈ రక్తదానం యువత అంతా ఈరోజు చాలా బిజీ షెడ్యూల్లో యువత అనేక మందు పార్టీలని, సెలబ్రేషన్స్ అని, సినిమాలకని అనేక విషయాల మీద యువత చాలా టైం చాలా సమయాన్ని కోల్పోతుంది. మీ ఇలాంటి యువతకి మేము చెప్పేది ఏంటంటే, సమాజంలో ఒక్కరోజు మనం అనేక ఖర్చులు పెట్టుకుంటున్నాం. ఆ ఖర్చులలో మాకు మేము అనేది ఏంటంటే యువతని ఒక విలువైన సమయాన్ని మాకు ఇచ్చి ఒక్కసారిగా ఒక రక్తదానం చేస్తే ఆ రక్తదానాన్ని ఆ పేద ప్రజలకి పంపించడానికి మేము యువత అందరికి సందేశం ఇస్తున్నాం. నచ్చిన యువత వచ్చి స్వచ్ఛందంగా వచ్చి మనకి రక్తదానం చేస్తే మనం అక్కడున్న అందుబాటులో ఉన్న మెడికల్ డిహెచ్ఎంఓ లెవెల్లో మనం గవర్నమెంట్ హాస్పిటల్లో సబ్మిట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది బ్రదర్.
ఓకే. మీరు అడ్రస్ చెప్పగలరా లైవ్‌లో? మీకెక్కడ ఇప్పుడు మన ఛానల్ ద్వారా చూసే వాళ్ళు తిరుమల ఫౌండేషన్‌కు సంప్రదించాలంటే మీరు అడ్రస్ ఎక్కడ చెప్తారు?
బ్రదర్, మాకు మీ యూట్యూబ్ ఛానల్ చూసే ప్రేక్షక మహానందరికీ మన Khammam district brother, Telangana state Khammam district, మనకు ఒక గ్రూపు ఉంటుంది. నా పేరు తిరుమలకొండ నాగరాజు, నేను ట్రస్ట్ చైర్మన్ని, అధినేతని. రెండో భాగంగా వచ్చేసి నా phone number nine triple zero four three eight nine eight four. ఈ నెంబర్లో మీరు మా మీరు నాకు మిస్డ్ కాల్ ఇచ్చిన గ్రూప్లో యాడ్ చేయడం జరిగింది. మాది స్వచ్ఛ స్థలము కూడా ఖమ్మం డిస్టిక్ బ్రదర్, ఖమ్మంలోనే ఉంటాం, ఖమ్మం లోకల్ బ్రదర్.
ఓకే. ఇంకా ముందు ముందు ఇలాంటి ప్రోగ్రాలు చేయాలి. మీకింకా సపోర్ట్ కావాలని చెప్పేసని మా ఛానల్ ద్వారా గాని, హ్మ్, ప్రేక్షకులు ప్రేక్షకులను కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లనే చెప్పండి. మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇంకా ఎ ఎన్ని సంవత్సరాలు దీన్ని మీరు కొనసాగిస్తారు?
బ్రదర్, మనం సేవా రంగంలో రెండు వేల పదహారు నుంచి స్వచ్ఛందంగా చేస్తున్నాం బ్రదర్. స్వచ్ఛందంగా చేసుకుంటూ మనకంటూ ఒక డిజిగ్నేటెడ్ లేకుండా స్వచ్ఛందంగా చేస్తున్నాం కార్యక్రమాలను. దాంతో తర్వాత వచ్చేసి మనకంటూ స్వచ్ఛందంగా ఒక డిజిగ్నేటెడ్ కావాలనేసి ఇది రెండు వేల ఇరవై మూడులో దీని రిజిస్ట్రేషన్స్ అన్ని ప్రారంభించాం బ్రదర్. మనకు రికార్డెడ్గా రెండు వేల ఇరవై ఐదులో మనకి ఫిబ్రవరి నుంచి రికార్డెడ్గా అన్ని వచ్చినాయి బ్రదర్. మన ట్రా మన ఫౌండేషన్స్కి రిజిస్ట్రేషన్ నెంబర్, మన ఫౌండేషన్కి బైలా, మన ఫౌండేషన్కి కావాల్సిన విధి విధానాలు మొత్తం కూడా మనకు రికార్డెడ్గా రెండు వేల ఇరవై ఐదు నుంచి వచ్చాయి బ్రదర్. ఈ సేవా కార్యక్రమం అనేది అనేది మనం స్వచ్ఛందంగా పెట్టామండి. దాంతో పాటుగా ఎవరన్నా దాతలు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఏమన్నా ఇచ్చినా కూడా అది ప్రతి రూపాయి కూడా వాళ్ళకి చేరే దిశగా ఆలోచిస్తాం. దాంతో పాటుగా ఈ ట్రస్ట్లో ఈ ట్రస్ట్లో మనం స్వచ్ఛందంగా చేస్తున్నాం కాబట్టి ఈ ట్రస్ట్ని భగవంతుడి ఆశీర్వాదం ఉన్నంత కాలం నడపడానికి మీలాంటి యూట్యూబ్ ఛానల్ మీలాంటి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షక మహాలందరికీ అందరు సహాయ సహకారాలు ఉన్నంత వరకు కూడా ఈ ట్రస్ట్ని ముందు ముందుకి ఇంకా అనేక కార్యక్రమాలు బ్రదర్. చాలా ఊరల్లో ఊళ్ళల్లో వర్షాకాలంలోనే సీజనల్ వస్తున్నాయి. గవర్నమెంట్ సెక్టార్ను వాడుకొని మన మా ఫౌండేషన్ తరఫున సీజన్ వారుగా గ్రామాలలో, పల్లెటూర్లలో రకరకాల వైద్య సేవలు అందించాలనుకుంటున్నాం. దాంతోపాటు చదువు మధ్యలో ఆఫ్ చేస్తే వాళ్ళకి ఉపాధి హామీని కూడా చూపించడానికి గవర్నమెంట్లో ఉన్న విధి విధానాలు ఉపయోగించుకొని మన ట్రస్ట్ ద్వారాగా యువతకు కూడా సహాయం చే సహాయం చేయాలన్న ఆలోచనలో ఉన్నాం బ్రదర్.
నెక్స్ట్ ఇప్పుడు మీరు నెక్స్ట్ ప్రోగ్రామ్ చేయబోయే ఏరియా ఎక్కడ? ఆ ప్లేస్ చెప్పగలరా?
ఈ నెక్స్ట్ మనం ఖమ్మం డిస్టిక్ తిరుమలాపాలెం మండలంలో బ్లడ్ డొనేషన్ ఉన్నది బ్రదర్. దాంతో పాటుగా గుండాల మండలంలోనే డిహెచ్ఎంఓ దగ్గర నుంచి మన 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 ఫౌండేషన్ తరఫున మెడికల్ టీం తీసుకొని అక్కడ వైరల్ ఫీవర్స్, మలేరియా, డెంగ్యూ వస్తున్న ఈ టైంలో అక్కడ ఒకటి బ్లడ్తో పాటు మరియు టెక్నికల్గా వైద్య తీసుకొని అక్కడ కూడా క్యాంపింగ్ ఏర్పాటు చేస్తున్నాం బ్రదర్, తిరుమల సేవా ఫౌండేషన్ తరఫున.
ఓకే బ్రదర్, ఇట్లా వితంతులే కాకుండా, వికలాంగులే కాకుండా, మానసికంగా రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు చూడటం అని చెప్పేసి అని మీ తిరుమల సేవా ఫౌండేషన్ చాలా ఖమ్మం జిల్లాలో చాలా గొప్పగా చేస్తుందని చెప్పేసి అని, ప్రజల ద్వారానే మీరు మంచి ఆదరణ పొందుతారని చెప్పేసి అని, ప్రజల్లో మంచి విశ్వాసం ఉందని చెప్పేసి అని మేము మేము బలంగా నమ్ముతున్నాం. మాకు చాలా మంది కూడా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేద్దాం అని చెప్పేసి అన్నప్పుడు కూడా, మాకు అడిగినప్పుడు కూడా చాలా మంచి ఫౌండేషన్ అని చెప్పేసి అని అంటున్నారు. మీరు ఈ ఫౌండేషన్ కి సపోర్ట్ చేసి ఈ ఫౌండేషన్ ద్వారా కొన్ని వేల మంది ఆ రక్తహీనత మహిళలు ఎవరైతే రక్తహీనత మహిళలు ఉన్నారో వాళ్ళకు కూడా ఫ్రీ డొనేషన్ గా ఆ రక్తాన్ని అందించాలని చెప్పేసి అని, కొన్ని సంస్థలు అయితే రక్తాన్ని అమ్ముకునే సంస్థలు, ఫ్రీగా తీసుకొని అమ్ముకునే సంస్థలు ఉన్నాయి. కానీ అలాంటిది కాకోకుండా పేద ప్రజలకు అని చెప్పేసి అని రక్తహీనత మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ, చిన్న పిల్లలకు కానీ, వాళ్ళందరికి కానీ వాళ్ళు మేము ముందుకొచ్చి సేవాభావంతో మేము ముందుకొచ్చి ఈ పని చేస్తున్నామని చెప్పేసి అని గౌరవంగా చెప్తున్నారు. కావున వాళ్ళకి ముందుగా ఈ సమాజం ద్వారా ఎవరి కుటుంబాలకు అనుకునే, ఎవరి కుటుంబం ఎవరి పిల్లలు వాళ్ళు అనుకునే రోజులలో నేను ఒక సేవ పెట్టాలి, పది మందికి చేయాలి, పది మంది నేను నాతో పాటు పది మంది ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అని ఏదైతే మీరు మంచి సంకల్పంతో ఈ సేవా ఫౌండేషన్ స్థాపించారో మీ సేవా ఫౌండేషన్ ఇంకా ముందుకెళ్లాలని చెప్పేసి అని M Telugu news తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.
Thank you brother, thank you thank you. మరొకసారి మీ యూట్యూబ్ ఎం యూట్యూబ్ ఛానల్కి మా తిరుమల సేవ ఫౌండేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం brother. Thank you brother.
Thank you sir.